నమస్తే, welcome to three sixty news. నేను ప్రియ. ఆర్థిక క్రమశిక్షణ పురోగతికి తొలిమెట్టు అని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల కాగ్నిజెంట్ హెచ్ఆర్ మేనేజర్ జితేందర్ సింగ్ అన్నారు. కర్నూలు నగరంలోని జి పుల్లయ్య ఇంజనీరింగ్ కళాశాలలో తృతీయ స్నాతకోత్సవ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల కాగ్నిజెంట్ హెచ్ఆర్ మేనేజర్ జితేందర్ సింగ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన తన స్నాతకోత్సవ ఉపన్యాసంలో డిగ్రీ పట్టా తీసుకుని బయటకు ప్రపంచంలోకి అడుగు పెడుతున్న విద్యార్థులకు ఆర్థిక క్రమశిక్షణ ఆవశ్యకతను తెలిపారు. సాంకేతిక రంగం ఎటు పయనిస్తుందో అటువైపు మీ ఆలోచనలు మళ్ళాలి అని, వచ్చిన అవకాశాలు అన్నిటినీ అందిపుచ్చుకోవాలి అని తెలిపారు. నైపుణ్యం కలిగిన అభ్యర్థుల కోసం కంపెనీలు అన్ని నిరంతరం వెతుకులాడుతున్నాయి అని గుర్తు చేశారు. మన మేధస్సును మేధావులు, కంపెనీలు కోట్ల రూపాయలు వెచ్చించి కొనుగోలు చేస్తున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల వ్యవస్థాపకులు పుల్లయ్య మాట్లాడుతూ, కళాశాలలో చేరినప్పుడు తల్లిదండ్రుల చాటు బిడ్డలుగా వచ్చి నేడు తల్లిదండ్రుల ముందు గర్వంగా డిగ్రీ తీసుకోవడానికి వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు తన ఆశీస్సులు తెలిపారు. అనంతరం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తన ఉపన్యాసంలో ఈ సంవత్సరం చివరి సంవత్సరంలో చదివిన విద్యార్థుల్లో తొంభై శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించి పట్టాలు తీసుకున్నారు అని అన్నారు. అనంతరం బ్రాంచీల వారీగా టాపర్లుగా నిలిచిన విద్యార్థిని విద్యార్థులకు బంగారు పతకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో గవర్నింగ్ బోర్డు సభ్యులు doctor N Vishal, G Gopinath, Vamshidhar, doctor M Giridhar Kumar, vice principal doctor M Srilakshmi, కార్యక్రమ కన్వీనర్ ప్రొఫెసర్ తదితరులు పాల్గొన్నారు.
As an opportunity to learn and grow. Collaborate, communicate, work together to achieve greatness. So my co- congratulations and best wishes. May your future be bright, may your dreams be big, and may be your impact profound.
అటువంటి ఆశలు పెట్టుకొని ఉంది. ఈరోజు గర్విస్తున్నాం, భారతదేశంలో అన్నిటికంటే మించి మానవ సంపద ఉంది, అన్నిటికంటే మించి యువశక్తి ఉంది. యువకులంతా కూడా శక్తివంతులైనటువంటి యువకులు ఉన్నారు. కానీ ఒక్క విషయం చాలా చాలా జాగ్రత్త గుర్తుంచుకోవాలి. మీరంతా కూడా శక్తివంతమైన యువకులే, అందరికీ మీ పైన నమ్మకం ఉంది. కానీ మిమ్మల్ని మీరు ఆలోచించుకోవాలి. తెలుసుకున్నప్పుడే ఆ శక్తిని సక్రమంగా render your services to your motherland to become number one in the world. Thank you. Thank you all, please.
So thank you so much, sir, for your inspiring words. Singh, who is the uh, H R manager of Cognizant of A P and Telangana. Uh, so, sir, I request you to please address the students and the parents to, for the today event. So, Jitendra C S and has an overall experience of twenty years in the industry, managed learning and delivery for Hyderabad Center.
Thank you. Thank you so much, sir, for the brief intro about me. Team faculties, proud parents, and most importantly, graduating engineers. Good afternoon, all. It's an honor to be here today to celebrate your remarkable achievement.
Ma'am, close. Sir, sir. Thank you, sir.
మా ప్రొసెషన్ అయిపోయినాక డిపార్ట్మెంట్ వైజ్ హెచ్ఓడిస్ తో ఇక్కడ ఒక గ్రూప్ ఫోటో ఉంటుంది. Please stay back and then go for lunch.
గుర్తుంచుకోండి, ఈరోజు ఒక్కరొక్కరుగా ఇక్కడికి వచ్చి అక్కడ నిల్చొని సగర్వంగా ముందుకు నడుచుకుంటూ వచ్చి ఆనందంతో సంతోషంగా సర్టిఫికేట్ తీసుకున్నారంటే దీనికంతటికి ఎవరు కారణం ఒక్కసారి ఆలోచించండి. ఎవరైతే మీ వెనక కూర్చున్నారో వాళ్ళు కారణం తప్ప వేరే ఎవరు కానే కాదన్నమాట. గమనించండి, మనం ఏది ఏమైనా సరే, ఎంత ఎత్తుకు ఎదిగినా సరే మర్చిపోరానిది, రుణపడవలసింది ఎవరుంటే తల్లిదండ్రులు. That is the most important point. ఎవరైతే తమ తల్లిదండ్రులు గౌరవిస్తూ పోతుంటారో, ఎవరైతే తమ తల్లి తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు ఎప్పుడూ నిండుగా పొందుతుంటారో వాళ్ళు ఆకాశంలో చుక్కల కంటే కూడా, నక్షత్రాల కంటే కూడా ఇంకా మెరిసేదానికి అవకాశాలు ఉన్నాయి. దయచేసి మామూలుగా చెప్తూ ఉంటారు, ఏ దేశం ఎగినా ఎందుకు ఆగినా పొగడరా నీ తల్లి భూమి భారతిని. Think very carefully, never never forget your parents, never never forget your native place, never never forget the institution where you are studied. These are the most important thing place. Coming to the other point, ఈరోజు భారతదేశం దేశంలో ప్రపంచంలో చూస్తే ఎంతో వేగంగా ముందుకు పోతుంది. సరే, ఎవరేమన్నా ఎన్ని అడ్డంకులు వచ్చినా కానీ ముందుకు పోతుంది. ఈరోజు ఒక విషయంలో భారతదేశం ప్రపంచం అన్ని దేశాల కంటే అగ్రగామిగా ఉంది. దేంట్లో దేంట్లో జనాభాలో చైనాను మించి మొట్టమొదటి స్థానానికి చేరుకుందన్నమాట. ఇంకొక విషయం గమనించాలి, భారతదేశము ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్కు ఒక అగ్రగామి.